శ్రీ గణనాథ నిను మదిని తలతుమయ్యా. విద్యాబుద్ధులనీయగ సదా నిను కొలుతుమయ్యా. విఘ్ననాయకుడవీవని సర్వజనులు సన్నుతింప సర్వ విజయములను ఒసగుము విఘ్నరాజా.
బాలసముద్రం డెవలప్మెంట్ కమిటీ ద్వారా ఈ సంవత్సరం మొదటిసారిగా పదిహేడవ తారీఖు నుంచి నాలుగో తారీఖు వరకు తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. దీన్ని కాలనీ వాసులందరూ కూడా ఈసారి ఎక్కువ సంఖ్యలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేసిండ్రు. వాళ్ళందరికీ నాకు కృతజ్ఞతలు. అలాగే ఈరోజు నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. నిమజ్జనాన్ని కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేసి నిమజ్జన కార్యక్రమం సక్సెస్ఫుల్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్రతి ఇంటికి కూడా ఈసారి అక్షంతలు, కుంకుమ, పసుపు ప్రసాదం కూడా పంపించడం జరిగింది. ఇది వినూత్నంగా ప్రతి ఒక్కరికి అందేటట్టు చేశాం. భక్తులు గమనించగలరు. ఇది సక్సెస్గా చేయాలన్న బాలసముద్రం డెవలప్మెంట్ కమిటీ వారి ఆశయం నెరవేరిందని అనుకుంటున్నాను నేను. దానికి ప్రతి ఇంటి వాళ్ళు, బాలసముద్రం ఉండే ప్రతి నివాసంలో ఉండే వాళ్ళందరూ కూడా దీన్ని మంచిగా సక్సెస్ఫుల్గా చేసినారని మేము అనుకుంటున్నాము. మీరు కూడా మీ అభిప్రాయాలు తెలిసి వచ్చే సంవత్సరానికి మంచిగా జరుపుకునేటట్టు అందరూ మీ సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతూ సెలవు.
శ్రీ పార్వతీ తనయ సిద్ధి గణపయ్యా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
ముక్కంటి నందన ముద్దు గణపయ్యా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
శ్రీకుమారాగ్రజ స్థిరమందహాస,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
మూషికా వాహన మోదక హస్త,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
గజవదన గజగమన కమనీయ చరణ,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
మరుగుజ్జు రూపాన మసలేటి ఘనుడా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
తోరంపు బొజ్జతో తులతూగు దేవా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
ఏకదంతా శాంత లోకవందితుడా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
కైలాసగిరి మీద కొలువున్న సామి,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
ధ్యానించదను నిన్ను దయచూడు నన్ను,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా.
పొట్టివాడవు నీవు మేటి దేవుడవు,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
ప్రమదగణాలలో ప్రథముడవు నీవు,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
తొలి పూజ అందుకొను దొర నీవు దేవా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
నిన్ను తలచిన ఎడల శాంతి మాకయ్యా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
నిన్ను కొలిచిన ఎడల నిర్విఘ్నమయ్యా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
నువ్వు చెంత మాకుండ మాకేమి చింత,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
తలచి ప్రారంభింప కలుగు ఫలితాలు,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా,
నిన్ను విస్మరింపక వేడెదము మేము.
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు.
వినాయకుని నవరాత్ర మహోత్సవాలు మహాఘనంగా జరిపించడం జరిగింది. ఇక్కడ విచ్చేసి పూజకు సిద్ధంగా ఉన్న, అంటే పదవ రోజు చివరి రోజు నిమజ్జన కార్యక్రమంకు ముందుగా స్వామిని యథావిధిగా తొమ్మిది రోజులు ఉదయం సాయంత్రము ఆ దంపతులు ఇద్దరు కూడా నామిరెడ్డి సీతారామరెడ్డి దంపతులు, హమేంద్రాదేవి గారు, వారి సహ కుటుంబం కూడా వినాయకుని కృపతోని ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని ధనకనక వస్తువాహనాదులతోని వాళ్ళు చక్కగా బాలసముద్రం కమిటీ డెవలప్మెంట్ కోసము మన కమిటీ వాళ్ళందరినీ ఏకం చేయాలనే ఒక పట్టుదల, ఒక తపస్సు వారి లోపల ఉన్నది. ఆ తపస్సుకు ఆ వరసిద్ధి వినాయక స్వామి పరిపూర్ణ ఫలితాన్ని అందించి మనం అందరం కూడా బాలసముద్రం కమిటీ వాసులు అందరూ కూడా సహకరించి ఐకమత్యంగా ఈ కార్యక్రమాన్ని మనం జరిపించుకున్నాము.
శ్రీ పార్వతీతనయ సిద్ధి గణపయ్యా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా.
ముక్కంటి నందన ముద్దు గణపయ్యా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా.
శ్రీకుమారాగ్రజ స్థిరమందహాస,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా.
మూషికా వాహన మోదక హస్త,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా.
గజవదన గజగమన కమనీయ చరణ,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా.
మరుగుజ్జు రూపాన మసలేటి ఘనుడా,
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్యా.
తోరంపు బొజ్జతో తులతూగు దేవా.